హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ మధ్య కాలంలో వీడియోలు పెట్టకైతే చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే కొంచెం తరచూ జలుబు చేస్తుంది, దగ్గు అలా అని చెప్పేసి వాయిస్ కూడా అంత స్పష్టంగా రావట్లేదు. అందుకని వీడియోలు పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది. ఈరోజు మన వీడియో ఏంటంటే, అమెరికాలో మంచు తుఫాను అని ఎక్కువగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా నా వాయిస్ కొంచెం అంత స్పష్టంగా రాకపోవచ్చేమో, అయితే జారీ చేస్తూ ఉన్నారు. గత ఇరవై రోజులుగా ఎక్కడో ఒక చోట స్నో పడతానే ఉంది. కానీ మేమున్న చోట అంత ఎక్కువ స్నో పడలేదు. పోయిన సంవత్సరం కూడా ఏదో వన్ డే స్నో పడింది, వెంటనే కరిగిపోయింది. ఈసారి అలా కాదు, ఇది ఇరవై రోజులుగా స్నో పడతానే ఉంది, కానీ కరగలేదు. స్నో పడింది, ఆ పడ్డ స్నో కరగక తలికే మళ్ళీ స్నో పడింది. కానీ మనం ఏంటంటే ఇక్కడ వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు, అమ్మో అంత స్నో పడుతుంది కదా, వాళ్ళు ఇంట్లో నుండి బయటికి రావద్దు కావట్లేదంట, కార్లు తీయది కావట్లేదంట, వాళ్ళు జాబులు చేసుకోవడానికి వెళ్ళ వెళ్ళడానికి వీలు పడట్లేదు. ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ ఏం లేదు. మెయిన్ రోడ్లు మాత్రం క్లియర్ చేస్తానే ఉన్నారు ఎప్పటికప్పుడు. కానీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళటానికి కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఇంట్లో నుండి మన ఇంట్లో నుండి మనం బయటికి వెళ్ళటానికి, ఎందుకంటే మన ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళాలంటే మనమే దాన్ని అంత కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఆ స్నో మొత్తం పక్కకు నెట్టేసి జాగ్రత్తగా బయటికి వెళ్ళాలన్నమాట. అదొక్కటే కొంచెం ప్రాబ్లం. కానీ మెయిన్ రోడ్లు ప్రాబ్లం అసలు ఏమి ఉండదు. ఎక్కువగా వాళ్ళే వచ్చి క్లియర్ చేస్తూ ఉంటారు. మనకు అక్కడ ఆ స్తంభం దగ్గర కనిపిస్తుంది కదా, అది అది రోడ్డే. ఆ రోడ్లో కొంచెం వెహికల్స్ ఏంటంటే ఈ మధ్యకాలం స్నో పడ్డప్పుడు కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి. అంత మరి ఎక్కువగా ఫాస్ట్ అంటే స్పీడ్ కొంచెం స్లోగా వస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడే స్నో మొత్తం కూడా వాళ్ళు పక్కకు నెట్టేస్తూ ఉంటారు. అంత టెన్షన్ పడాల్సింది కూడా ఏమీ ఉండదు మనం. కాకపోతే ఏంటంటే మనం ఎక్కడో దూరంగా ఉండి వింటూ ఉంటాం కాబట్టి ఇలాంటి సందర్భం జరిగినప్పుడు ఇంత స్నో పడుతుందంట, కొంచెం పిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉందేమో ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తూ ఉంటారు. అమ్మో అంత స్నో పడుతుందంట, మా పిల్లలు అక్కడ ఉన్నారు, ఎలా ఉందో ఏందో అని అనుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. అది కరిగిపోతానే ఉంటది. కానీ ఇక్కడ మెయిన్ ఇల్లు కూడా చెక్క ఇల్లు కూడా కట్టేది అందుకే, ఈ స్నో పడ్డా కూడా వాళ్ళకి లోపల హీటర్ ఉంటది, వేడిగానే ఉంటది. అదే కనుక మామూలుగా మనలాంటి ఇటుక ఇసుక గోడలు కనుక అయితే ఇలాంటప్పుడు అవి ఆ ఇళ్లలో ఉండటం చాలా కష్టం అని చెప్పేసి ఇలాంటి చెక్క ఇళ్ళు ఎక్కువ కడతా ఉంటారు. గతంలో మా వీడియో ఇంటి వీడియో చూడొచ్చు, అది చూస్తే మీకు అర్థమవుతుంది అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అన్నది కూడా. ఆ వీడియోని కూడా ఈ వీడియోలో కొంచెం నేను పెట్టాను, పెట్టి కొంచెం ఫార్వర్డ్ లాగా కొంచెం స్పీడ్గా పెట్టాను, చూడొచ్చు మీరు. అప్పుడు చూడండి ఎంత అందంగా కనిపించిందో. ఇప్పుడు చూస్తే అంతా కూడా ఏం లేదు, ఇక స్నోతో నిండిపోయి ఇది ఒక లోకంలా బాగుంటుంది. ఇది కూడా ఇది నిజంగా ఎంజాయ్ చేయొచ్చు ఎవరైనా సరే. ఇప్పుడు ఈ స్నో పడింది అనుకోండి, స్నోలో ఏం ఎంజాయ్ చేస్తారు అనుకోవాల్సిన పని లేదు. స్నో పడ్డా కూడా కొంచెం ఎంజాయ్గానే ఉంటుంది. అంటే పద్దాకులు ఏం బయటికి వెళ్ళరు. వాస్తవం వాళ్ళు గత డిసెంబర్ నుండే బయటికి వెళ్ళే అవకాశం ఉండదు.
గత డిసెంబర్ నుండి మార్చి వరకు బయటికి వెళ్ళే అంత ఏం ఉండదు. ఎక్కడికి వెళ్ళాలి అన్న కూడా జాకెట్లు వేసుకోవాలి, కొంచెం పకడ్బందీగానే వెళ్ళాలి. ఎందుకంటే వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. అంత చల్లటి వాతావరణంలో పదే పదే బయటికి ఏం వెళ్ళరు. అంత ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వెళ్తారు. కారులో వెళ్ళటమే కాబట్టి కారులో ఏమీ ప్రాబ్లం ఉండదు. అలా అని చెప్పేసి మాల్కి వెళ్ళిన తర్వాత మాల్లో కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఇదే ప్లేస్ ఇక్కడ చూడండి ఎలా ఉందో. మళ్ళీ ఇదే ప్లేస్లో నేను ఇక్కడ వీడియో చూ చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది. అక్కడ కోళ్ల గూడు కనిపిస్తుందా? ఇక్కడ మనకి గ్రిల్ చికెను అలాంటివి చేసుకోవడానికి ఇవన్నీ కూడా మీకు ఆ వీడియోలో ఎంత అందంగా కనిపించింది. ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుందో, మొత్తం స్నోతో నిండిపోయింది. అలా ఎక్కడ ఏముందో కూడా కనిపించట్లేదు, అంత మొత్తం కూడా స్నోతో నిండిపోయింది. కానీ పాపం కోళ్ళు అయితే బయటికి రావతి కావట్లేదు. బయటకు వచ్చినా కూడా అవి కూడా ఏంటో మరి ఒక ఒంటికాల మీద జపం చేస్తున్నాయి, అప్పుడప్పుడు బయటకు వస్తున్నాయి. కోళ్ళకెందుకో అంత ఏం ప్రాబ్లం అనిపించట్లేదు. మరి ఆ వాతావరణానికి అలవాటుపోయి అడ్డయో ఏమో తెలియదు. దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను కోళ్ళు ఉన్నాయి, ఏమీ వాటికి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఇబ్బందల్లా ఏంటంటే మొక్కలు ఒక్కటే. ఆ మొక్కల్లో కూడా కొన్ని మొక్కలు బ్రోకలే కానీ లేదంటే ఇంకా కొన్ని ఒక నాలుగైదు రకాల మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, వాటికి ఏమి ప్రాబ్లం కూడా లేదు. స్నో ఎలా ఉంటుంది, ఒక మూడు రోజులు నాలుగు రోజులు మొత్తం కరిగిపోయింది. కరిగి మళ్ళీ అంటే ఎండ వస్తుంది, ఎండ వచ్చినా కూడా ఏంటంటే ఇప్పుడు కరగట్లేదు. ఎక్కువగా మనసు తుఫాన్ చెప్తున్నారు, మనసు తుఫాన్ చెప్తున్నారు కాబట్టి కరగ కరగట్లేదు. ఇది ఒక్కోసారి ఏంటంటే ఎక్కువ రోజులు పడిద్ది. ఇప్పుడు మేమున్న స్టేట్లో అసలు పడదు లెక్క అయితే. ఇది చార్లెట్, చార్లెట్ అంటే మళ్ళీ స్టేట్ అనుకునేరు, ఇది సిటీ, ఇది నార్త్ కేరళలో. అయితే ఇక్కడ స్నో పెద్దగా పడదు, మేమున్న సిటీలో పెద్దగా స్నో ఏం పడదు. గత ఇరవై సంవత్సరాల తర్వాత ఎంత స్నో పడిందంట. ఇంకా స్నో పడతానే ఉంది, స్నో అయితే ఇంకా కరగలేదు. ఇది ఇంకా వారం పది రోజులు ఈ స్నో ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో తీసింది కూడా ఎప్పుడో కాదు, మనకి నేను రాత్రి, వాళ్ళకేమో నిన్న పగలు, అంతే. నిన్న పగలు తీసిన వీడియోనే ఇది, అమెరికాలో నిన్న పగలు తీసిన వీడియో ఇది. ఇంకా ఇంకో టెన్ డేస్ వరకు అలా స్నో పడతానే ఉంది. ఇక్కడ చూడండి ఎక్కడ మనకి గ్రాస్ కనిపించట్లేదు. ఉన్న గ్రాస్ మొత్తం కూడా ఏంటంటే ఇలా మొత్తం ఎండిపోయినట్టు కనిపిస్తుంది. ఈ స్నో మొత్తం కూడా ఎంత ఒక మోకాళ్ళ ఎత్తున వచ్చింది. మోకాళ్ళ ఎత్తున అంటే మనకి అందులో నడుస్తుంటే కాళ్ళు దిగబడిపోతున్నాయి, అంత అంత వచ్చింది. చూడండి ఎక్కడ చూసినా కూడా ఎలా ఉందంటే ఒక పాల సముద్రం లాగా ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంటి ముందు మొత్తం కూడా ఆ చెట్లన్నీ కూడా ఆ రోజ్ మొక్కలు, మీరు పాత వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, అన్నీ కూడా రోజ్ మొక్కలు. ఆ రోజ్ మొక్కలు అన్నీ కూడా ఆ ఏం కనిపించట్లేదు స్నోలో. పోయిన సంవత్సరం కూడా వీడియో పెట్టాను నేను, సేమ్ పోయిన సంవత్సరం కూడా ఇలానే స్నో పడ్డప్పుడు వీడియో పెట్టాను నేను. ఆ వీడియో పెట్టినప్పుడు నేను నాకు అనిపించింది ఏంటంటే ఇంకా మళ్ళీ ఇంక ఈ పూలు పుయ్యవు, ఈ చెట్లన్నీ కూడా ఇలానే ఊరికి వేస్ట్ అయిపోతాయి, ఎంత ఖరీదు పెట్టి తీసుకొచ్చి నాటాము కదా అనుకున్నాను.
కానీ ఆ తర్వాత అంటే ఇది మార్చి లాస్ట్ ఏప్రిల్ ఫస్ట్ నాటికి పూలు చూడండి ఎలా పూసినాయి అంటే తెగ పూసినాయి. చెట్టు చనిపోదు, ఎంత స్నో పడ్డా కూడా ప్రతి చెట్టు బతికే ఉంటది. కాకపోతే ఏంటంటే పెరగవు పెద్దగా, దానికి ఆరు నెలలు టైం ఉంటుంది ఏదన్నా కొంచెం అది పెరగటానికి కానీ మనకి పూలు పూయడానికి కాయలు కాయడానికి. ఆ తర్వాత మళ్ళీ స్నో పడిద్ది. అందుకని చెట్టు పెద్దగా పెంపేం రాదు, కానీ ఆ ఉన్న ఆరు నెలల్లో పూలు బాగా పూస్తాయి. ఫ్రూట్స్ చెట్లు అయితే కాయలు కూడా బాగా కాస్తాయి, అలా ఉంటుంది. కానీ స్నో పడ్డ దాని వల్ల డేంజర్ ఏముంది అంటే ఒక వెహికల్స్ రోడ్ల మీద వెళ్ళేటప్పుడే కొంచెం స్లోగా వెళ్ళాలి, ఇంకంతకు మించి ఏమి ఉండదు. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి green kitchen channel. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.